Andhra Pradesh లో రాజకీయం రచ్చరచ్చగా సాగుతోంది. విమర్శలు, ప్రతి విమర్శలు, ఘాటు వ్యాఖ్యలు, కౌంటర్లతో రాష్ట్ర రాజకీయం హాటుహాటుగా మారింది. విమర్శలు దాటి బూతులు, ఆపై దాడులు, ప్రతిదాడులతో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి నెలకొంది. మాజీ మంత్రి అంబటి రాంబాబు ముఖ్యమంత్రి చంద్రబాబును ఉద్దేశించి పరుష పదాలు వాడటంతో ఒక్కసారిగా TDP కేడర్, అభిమానులు భగ్గుమన్నారు. తండోపతండాలుగా గుంటూరులోని అంబటి నివాసం, కార్యాలయానికి వెళ్లి దాడి చేశారు. కాగా ఆ తర్వాత అంబటి అరెస్టుతో రాజకీయ వేడి మరింత రాజుకుంది. వైసీపీ నేతలు రంగంలోకి దిగి అంబటిపై దాడిని ఖండించారు. ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. ఈ క్రమంలో మరో మాజీ మంత్రి టార్గెట్ అయ్యారు. ముఖ్యమంత్రి చంద్రబాబుపై విమర్శలు చేసిన మాజీ మంత్రి జోగి రమేష్ ఇంటిపై పలువురు దాడికి దిగారు. విజయవాడ ఇబ్రహీంపట్నంలోని జోగి రమేష్ ఇంటిపై రాళ్లు రువ్వుతూ కర్రలతో దాడి చేశారు. జోగి ఇంటికి నిప్పు పెట్టడంతో పరిస్థితి ఆందోళనకరంగా మారింది. కాగా పెద్ద ఎత్తున నిరసనకారులు జోగి రమేష్ ఇంటి వైపు చేరుకున్నారు. పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు పోలీసులు రంగంలోకి దిగారు. అయితే రెండు రోజులుగా దాడులకు గురవుతున్న వైసీపీ నేతలతో మాజీ సీఎం జగన్ ఫోన్లో మాట్లాడి పరామర్శించారు. ఈ ఘటనలపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన ఆయన ధైర్యంగా ఉండాలని భరోసా ఇచ్చారు. రాష్ట్రంలో ప్రస్తుతం జంగిల్ రాజ్ నడుస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు పూర్తిగా ఆటవిక పాలన సాగిస్తున్నారన్న జగన్ శాంతి భద్రతలు పూర్తిగా కుప్పకూలాయని, ప్రజాస్వామ్య విలువలకు తూట్లు పొడుస్తున్నారని ధ్వజమెత్తారు. పోలీసులను అడ్డుపెట్టుకుని చంద్రబాబు ప్రభుత్వం దుర్మార్గపు రాజకీయాలు చేస్తోందని జగన్ తీవ్రంగా మండిపడ్డారు. ఎవరూ ప్రశ్నించకుండానే వైసీపీ నాయకులు, కార్యకర్తలపై దాడులు చేయటమే పాలకుల లక్ష్యంగా మారిందని విమర్శించారు. అధికార మదంతో ప్రత్యర్థులపై దౌర్జన్యాలకు దిగడం రాష్ట్రానికి ప్రమాదకర సంకేతమని హెచ్చరించారు. దాడులకు భయపడే ప్రసక్తి లేదని, బాధితుల వెంటే పార్టీ అండగా నిలుస్తుందని వైఎస్ జగన్ స్పష్టం చేశారు. ప్రజల హక్కుల కోసం, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం వైసీపీ నిరంతరం పోరాడుతుందని మాజీ సీఎం జగన్ తెలిపారు.
సార్, ఫైర్ అవుతుంది మంట.
నాకేం ఇబ్బంది లేదు.